హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మలై చికెన్ చేయబోతున్నాం. ఉప్పు, జీలకర్ర, ధనియాలు వేయించి పెరుగు చికెన్లో వేసుకున్నాం అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి దాల్చిన చెక్క, లవంగాలు, ఒక స్టార్ పువ్వు, జీడిపప్పు వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేయిన తర్వాత అందులోనే కొంచెం పరిచ్చిమిర్చి సన్నగా చీలికలుగా చేసి పరిచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది బాగా మగ్గాలన్నమాట. ఆ తర్వాత అందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. పేస్ట్ చేసి పెట్టుకోవడానికి అనమాట. అంటే మలై చికెన్లో కారం అది వేయం కనుక పరిచ్చిమిర్చి మనకి అప్పుడే ఎంత కారం కావాలో అనేది మనం అప్పుడే అడ్జస్ట్ చేసి వేసుకుంటే, మనం ఎంత కారం తింటామో అంత అడ్జస్ట్ చేసి వేసుకుంటే మంచిది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని మిక్సీ జార్లో వేసి పెట్టుకోవాలి. అదే కళాయిలో కాస్త నెయ్యి వేసుకొని ఇది బాగా వేడెక్కిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి.
కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఉన్న పెరుగు మొత్తాన్ని కళాయిలో వేసుకోవాలి. ఈలోపు కర్రీని సిమ్లోనే ఉంచాలన్నమాట, చికెన్ని, వేగుతున్న చికెన్ని. లేదంటే పెరుగు కదా, కొంచెం ఆయిల్ అది తొందరగా బయటకు వచ్చేస్తుంది పెరుగులోంచి. నేను ఎప్పటికప్పుడే ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు అవి చేస్తూ ఉంటాను వంటల పైన, కానీ యూట్యూబ్లో పెట్టాలన్న ఆలోచన ఎప్పుడూ రాలేదు. ఒకవేళ పెట్టినా మనం అంత తొందరగా సక్సెస్ అవుతామా అవ్వమా అని మనకి తెలియదు కదా దాని గురించి. అయితే నెక్స్ట్ వచ్చి అది కొంచెం చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలన్నమాట స్మూత్గాను, బాగా స్మూత్గా ఉండాలి. కొంచెం వాటర్ వేస్తున్నాను నేనైతే. ఈలోపు మన చికెన్ బాగా వేగిపోయింది. బాగా వేగిన చికెన్లోని ఆయిల్ అంతా బాగా బయటకు వచ్చేసిన తర్వాత అందులో ఆ పేస్ట్ మనం వేసుకోవాలన్నమాట. అదంతా బాగా కలిసిపోయి బాగా వేగిపోయిన తర్వాత కర్రీ అంతా కొంచెం దగ్గరగా అయిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసిన తర్వాత అది బాగా మగ్గిపోయి దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమేను. కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. అయితే నేను ఒక 3 ఇయర్స్ బ్యాకే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే ఈ వీడియోస్ అవి ఎలా చేయాలి, ఎలా పెట్టాలి, ఏంటి అనేది అంత తెలియలేదన్నమాట. ఇప్పుడు కొంచెం యూట్యూబ్లో వాళ్ళు వీళ్ళు వీడియోస్ పెడుతున్నారు కదా, ఎలా చేయాలి ఏంటి అని. యాక్చువల్గా ఇప్పటికి పెట్టిన షార్ట్స్లో ఆల్రెడీ ఒక 3-4 షార్ట్స్ పైన కాపీరైట్ అయితే పడింది. నేను వెంటనే వీడియోస్ డిలీట్ చేసాను. నాకు అంత ఐడియా లేదు కదా ఎలా చేయాలి ఏంటి అని. అయితే ఇప్పుడు కొంచెం ఇప్పుడు లాంగ్ వీడియోస్ అవి ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి చూసి నేర్చుకున్నాను. ఓకే, పర్లేదు, బాగానే ఉంది అని అనిపిస్తుంది. అంటే పెద్ద పెద్దగా వ్యూస్ రావట్లేదు కానీ కొంచెం వస్తున్నాయి. మాలాంటి చిన్న యూట్యూబర్లని కూడాను.